కొడంగల్ నియోజకవర్గం కొత్తపల్లి మండలం అల్లీపూర్ ప్రాథమిక పాఠశాలలో పనిచేసే స్వీపర్ భీమమ్మకు 3 నెలల జీతం 9,000 పెండింగ్ ఉంది. నెలకు 3,000 జీతం మాత్రమే పొందే భీమమ్మ 4 నెలల క్రితం కోడలు చనిపోవడంతో ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. తన తల్లికి ఇచ్చేయాల్సిన జీతం ఎందుకు ఆపుతున్నారని భీమమ్మ కొడుకు ఎల్లయ్య ప్రశ్నించగా కాంగ్రెస్ నేత మాజీ సర్పంచ్ రమేష్ రెడ్డి పోలీసులకు చెప్పి విచక్షణ రహితంగా కొట్టించాడు. ఎస్ఐ విజయ్ కుమార్ ఎలాంటి విచారణ లేకుండా పోలీస్ స్టేషన్ కు పిలిపించి ఎల్లయ్యపై దాడి చేయించాడు. తాను ఎలాంటి తప్పు చేయకపోయినా తీవ్రంగా కొట్టారని బాధితుడు కన్నీళ్లతో చెప్పడంతో ఎస్ఐ విజయ్ కుమార్ కాంగ్రెస్ నేత రమేష్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
వ్యక్తి మా మీద 3 ఏళ్ళ కొద్దిగా పగబట్టిండు సార్. ఇదే స్టేషన్లో ఈ 15 దినాల కింద కేసులు అయ్యి మా పాలలకు తాకలాట పెట్టి మా పానాలు తీయడానికి సిద్ధమయ్యి ఆయన ఈ రోజు కుట్రపూర్వకంగా జరుగుతున్నాడు సార్. ఎన్ని దినాలు ఉన్నా మా పానం తీయడానికి ఆయన సిద్ధం ఉన్నాడు సార్. ఆయన రాజ్యం ఈ రోజు ఉందని చెప్పి ఆయన సార్లను పంపించి మమ్మల్ని అరెస్ట్ చేసి ఇష్టం వచ్చిన కొట్టిపిస్తున్నారు సార్. ఇది విషయం జరిగింది. ఫోన్ చేసింది సార్. ఫోన్ చేస్తే నేను ఒక 12 గంటల మధ్యలో స్కూల్ కాడికి పోయినా సార్. స్కూల్ కాడికి పోతే సార్ ఒక్కటే అడిగిన, మా పిల్లలు చిన్న చిన్న ఉంటారు సార్, మా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి.